హాయ్ మిత్రులారా, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈరోజు మనము లండన్లోని సఫారీ పార్క్. ఇక్కడ మనం చూడాలంటే చాలా రకాల యానిమల్స్ని చూడొచ్చు. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇవి ఖడ్గమృగాలు మేస్తూ ఉన్నాయి చూసారా? ఖడ్గమృగాలు. మనము వీటిని మన కారులో వెళ్తూనే చూడొచ్చు. జీబ్రాస్, చారల గుర్రాలు. కొంచెం ముందుకెళ్తే జిరాఫీస్. వావ్, జిరాఫీ చూసారా ఎలా ఉందో దాని మెడ. ఓ రౌండ్ రౌండ్ తిప్పేస్తుంది, మెడ మొత్తం రౌండ్ తిరిగేస్తుంది. అక్కడ ఇంకా ఉన్నాయి. వెళ్ళిపోతుంది. కొంచెం ముందుకు వస్తే లేడి పిల్లలు చక్కగా పడుకున్నాయి చూసారా మిత్రులారా? ఇవి అడవి కుక్కలు. ఇవి చాలా డేంజర్ అంట. లయన్స్. వావ్, రాక్ కూడా లైన్ మోడల్లో ఉంది చూసారా? పైన 3 లైన్స్ ఉన్నాయి. సింహాలు అది తెచ్చుకొని తింటుంది. అదిగో ఇక్కడ ఏ జంతువుకి బోన్లో వేసి చూపించడం లేదు, ప్రతిదీ కూడా బయట ఉంది. మనమే కారులో ఉండి చూసుకుంటూ వెళ్ళిపోవడం. మాక్సిమం మన జోలికైతే అవి ఏవి రావడం లేదు. చాలా దగ్గరగానే ఉండి చూస్తున్నాను నేను కూడా.
ఇక్కడ సింహం చూసారా, చక్కగా కూర్చొని తింటుంది. మేము దానికి కేవలం ఒక 10 అడుగుల దూరంలోనే ఉన్నాం. ఇప్పుడు ఆపకుండా లాగించేస్తుంది. అక్కడ ఇంకా వేరే సింహాలు ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వచ్చేద్దాం రండి. ఇది చాలా పెద్ద అడవి. ఫాక్స్, నక్కలు, దుప్పి, డియర్, డీర్. నక్కలు వాటర్ తాగి వెళ్ళిపోతున్నాయి. ఇవి అడవి మేకలు. వేటి సెక్టర్ వాటికే ఉంచారు, ఏటి జోన్ వాటిదే అనమాట. మధ్యలో ప్రతి జోన్కి అడ్డంగా మెస్ జాలి పెట్టారు. అవి దాటి ఏవి వాటి జోన్లోంచి రావు. ఇక్కడ హిప్పోస్ ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను చూడటం దీన్ని ఇలా లైవ్లో. వావ్, దాని ఒళ్ళంతా ఒకలాగా ఉంది. పావురాలు. రండి ఇంకొంచెం ముందుకెళ్దాం. మరో హిప్పో.
జింకలు మొత్తం గుంపుగా వచ్చి కూర్చున్నాయి. మనం ఈ పార్క్ అంతా కారులోనే రౌండ్ చేసేయచ్చు. మీకు ట్రాక్టర్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు వాటన్నిటికీ, ఇక్కడ ఉండే జంతువులన్నిటికీ మేత వేసేది ఈ ట్రాక్టర్ ద్వారా వేస్తున్నారు. ఇది ఇప్పుడు మనం చూసిన అడవి. ఈ అడవిలో ఉన్న జంతువులు ఇప్పుడు మనం చూసాం. చూసారు ఎంత బాగుందో. ఇక్కడ అడవిలో కూడా దారులు సూపర్ ఉన్నాయి, రోడ్స్ ఏదో వెరైటీగా ఉంది. దీని పేరేంటో నాకు ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జిరాఫీస్ చక్కగా మేస్తున్నాయి. Bye giraffies. కొంచెం ముందుకు వస్తే ఏనుగులు కనిపించాయి మాకు. ఈ ఏనుగు ఎందుకు చాలా బక్కగా ఉందో, సరిగా తినడం లేదనుకుంటా ఈ ఏనుగు.
ఇక్కడ జిరాఫీలు కొంచెం ఎక్కువగా కనిపించాయి మాకు. ఇక్కడ జీబ్రాలు కార్ల మీదకి చూడండి ఎలా వస్తున్నాయో, ఆటలు ఆడుకుంటున్నాయి కార్ల మధ్యలో. వాటిని కంట్రోల్ చేయడానికి ఇక్కడ వేరే జీప్లో దీన్ని నిర్వహించే వాళ్ళు వస్తున్నారు, దాన్ని కంట్రోల్ చేస్తున్నారు. అది చూసారా, ఆ జీప్ వెళ్తుంది. మనం రోడ్డు మీద వెళ్తున్నాం కానీ వాళ్ళు ఎట్లా పడితే అట్లా తోలేస్తున్నారు. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది నేను ప్యారెట్స్కి మనం ఇక్కడ మేత వేస్తే అవి వచ్చి మన దగ్గర చేతుల మీద, నెత్తి మీద వచ్చి వాలుతున్నాయి. చక్కగా ఆడుకుంటున్నాయి కూడా. అసలు వదిలిపోవడం లేదు. ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్. Bye friends.